ا <laughs> سدال संजीवनों के बीच कमों माफिया प्रभाव रिवेल है रिश्ता बच्चे चीज़ वर्चस्व चरियां में रोष रहते चीज़ इन इतिहास आलों के समुदाय में लोग मिर्चेस ने प्रतिबंध मायना है वर्चेस के स्त्रोत आयन इस प्रकाश संचलन और प्रकाशों का बनने का वंदरा विहार में निकायन चिल्ड्रन हॉस्पिटल में आपने चीज़ी प्रत

resha hospital to our own, own building. thank you one and all for coming. thank you so much. happy day that uh, dr. david williams and his wife have started this reshah hospital here on their own building in their own campus with their own equipment. they have been doing a very good job for the past eight years and we believe that they will do better because everything is more convenient for them, reachable. the icu, the facilities all are much better in a rented than a rented building. we wish them all the best. ఐ హోప్ బెనిఫిట్ మోర్ ఇన్ దిస్ న్యూ లొకేషన్ ఈజియర్ రీచ్బుల్ హైవే ఆల్ ద దక్సెసిబుల్ టు సంవత్సరాలుగా శ్రేష్ట చిన్నపిల్లల హాస్పిటల్ను ప్రారంభించి అనతి కాలంలోనే ఎంతో గొప్ప పేరు సంపాదించుకున్న డాక్టర్ డేవిడ్ విలియం డాక్టర్ రాధికాలు ఇప్పుడు తమ చే సొంతంగా నిర్ణయించబడిన ఈ బిల్డింగ్ లోనికి మారుతూ ఒంగోలు ప్రజలకి ఎంతో సేవలు అందించడానికి ముందుకొచ్చి ఉండగా ఈ శుభ సందర్భంలో వారికి ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను డాక్టర్ విలియం ఎంతో డెడికేటెడ్గా వర్క్ చేస్తూ చిన్నపిల్లలకే కాకుండా నవజాత శిశువులను సంరక్షించడంలో గొప్ప అనుభవాన్ని గడించారు ఆయన దగ్గరికి తీసుకొచ్చిన థౌజండ్ ఉన్న పిల్లలు కూడా రికవర్ అవ్వటం వారు పెద్దవాళ్ళు అయ్యి మన ముందు తిరగటం చూస్తున్నాం కాబట్టి ఇంత ఎక్స్పీరియన్స్ ఉన్న డాక్టర్ డేవిడ్ విలియం తను సొంతంగా నిర్మించుకున్న హాస్పిటల్లోకి వచ్చి ఒంగోలు ప్రజలకు సేవలు అందించడానికి సిద్ధంగా ఉన్నాడు కాబట్టి ప్రజలందరూ దీన్ని సద్వినియోగించుకోవాలి అలాగే ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరఫున డాక్టర్ డేవిడ్ విలియంకి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ హాస్పిటల్ చక్కగా నిర్వర్తించబడాలని ఇక్కడికి చే వచ్చిన పేషెంట్స్ అందరూ స్వస్థత పొంది తమ జీవితం కొనసాగించాలని కోరుకుంటూ డాక్టర్ విలియమ్స్కి రాధికాకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ ఈరోజు శ్రేష్ట చిన్నపిల్లల హాస్పిటల్ డాక్టర్ డేవిడ్ విలియమ్స్ గారు డాక్టర్ రాజే గారు ఆధ్వర్యంలో ప్రారంభించడం చాలా శుభపరిణామం గత దశాబ్ద కాలంలో ఎంతో మంది ఈ ఒంగోలు ప్రజలకి ప్రకాశం జిల్లా ప్రజలందరూ కూడా విశేషమైనటువంటి సేవలు అందించారు దాని ద్వారా దేవుని యొక్క కృపతో వాళ్ళ యొక్క సొంతంగా ఈ హాస్పిటల్ అనేది ప్రారంభించడం చాలా సంతోషకరమైన విషయం దీంతో మరికొంత ఎక్కువ మందికి ఈ ఒంగోలు పిల్లలకి అలాగే ప్రకాశం జిల్లా ఉన్నటువంటి పిల్లలందరూ కూడా మంచి సేవలు అందించి వాళ్ళందరినీ కూడా స్వస్థపరిచి అవకాశం భగవంతులకు ఇచ్చినందుకు నేను మనస్ఫూర్తిగా డేవిడ్ గారిని గారిని చాలా సంతోషకరమైన అలాగే రావిక వారి కుటుంబాన్ని బట్టి ప్రభు సిద్ధిస్తున్నాం వారి ప్రభు దీవించి పట్టణంలో ఉంచాడు గత దాదాపు ఎనిమిది పది సంవత్సరాలు రెండెడ్ హాస్పిటల్లో వారు ఎంతో మందికి చికిత్స అందిస్తూ వచ్చారు అనేక కుటుంబాలలో గొప్ప సంతోషము ఆశీర్వాదాన్ని ప్రతిని నింపే విషయంలో వారి సేవలను దేవుడు గొప్పగా జీవించాడని రాబలు స్థితించి కనపరుస్తున్నాము ఈ రోజున హాస్పిటల్ నిర్మించుకోవడంలో దేవుడు వారికి ఆశ్రయ సాయం చేశారు ఈ హాస్పిటల్ చక్కగా వర్ధిల్లా మా ప్రార్థన వారి సేవలు ఇంకా ఎంతో మందికి అనేక కుటుంబాలకు ఆశీర్వాదకరంగా ఉండాలని అనేకులకు సంతోషాన్ని ఉండాలని అనేక కుటుంబాలు ఎంతో ఆదరణ పొందాలని వారి సేవల కోసం మేము ప్రార్థన చేస్తున్నాము దేవుడు వారిని ఆశీర్వించి వారిని బలపరిచి వారికి చక్కని బలం ఆలోచననిచ్చి చక్కని చేతుల నేర్పథనం నుంచి ఆ ప్రకారం వారి చికిత్సలో అనేకలు తృప్తి పొంది సంతోషంలో ఆరోగ్యంగా కలిసి వెళ్ళాలనేది మా ప్రార్థన ఆ ప్రకారం ఉండవైన దేవుడు వారి సేవలను On this occasion, I congratulate Dr. David Williams and Dr. Radhika for having built this very new, spacious, very comfortable new hospital building. It has been there since the past two, three decades. They have been serving the children. Of our Prakasham district, particularly the Wangol town, also. Therefore, as they extend their medical services here in this new building, it is our wish that God would bless their hands as they treat the patients, that they would go very happily. <laughs> ಒ ಪಟ್ಟ ಮಷರ್ ಮಶೇ ಪಟ್ಟು ಮೇಡಮ್ ಓಕೆ ಇಚ್ಛೆ ಅಡಿಗೆ ರೋಸ್ ರೆಡಿ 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 ಓಕೆ ನೀರು ಓಕೆ ಬಾಕಿ

Hari Johnson.